ఒక టన్నుకు వచ్చేసి ఒక లీటర్ వచ్చేస్తుంది.
ఒక టన్ను గడ్డి తీసుకుపోయి అందులో వేస్తే ఒక లీటర్ వస్తుంది.
ఒక లీటర్ వస్తుంది, ఒక లీటర్ వస్తుంది.
దేనికి ఉపయోగిస్తారు geranium ఆయిల్ని?
ఈ ఆయిల్ వచ్చేసి మనకి soaps, shampoos, cosmetics, body massage oil, herbal hair, మన హెయిర్ ఆయిల్స్కి, మెడిసిన్ వచ్చేసి మనకు ఆయింట్మెంట్స్కి. అంటే దీనికి ఎలాంటి చీడపీడలు లేవు, ఎలాంటి పశువులు తినాయి, ఎలాంటి మేకలు తినాయి, గోదలు తినాయి, బర్రెలు తినాయి, ఏం తినవు దీంతో.
ఏ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి సంగారెడ్డి జిల్లా మొగుడాంపల్లి మండల కేంద్రము గోపన్పల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి geranium పంట. geranium పంటని సాగు చేసి ఈ పంట నుంచి వీళ్ళే సొంతంగా వేరే కంపెనీకి ఈ పంటని ఇచ్చేసి నూనె తీయడం కాకుండా వీళ్ళే సొంతంగా వీళ్ళ దగ్గరనే ఒక పెద్ద నూనెని బయటకు తీసేటువంటి ఒక యంత్రాన్ని ఏర్పాటు చేసుకొని వీళ్ళే ఒక ఫ్యాక్టరీ రూపంలో ఇక్కడ నూనెని బయటకు తీసేసి బయట మార్కెటింగ్ చేస్తున్నారు. అసలు geranium పంట అంటే ఏంది, geranium పంట ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతు స్థాయిలో దీన్ని సాగు చేసుకున్నట్టయితే నిజంగా లాభాల పంటనైనా, ఒకసారి పెట్టుకున్నట్టయితే geranium పంట ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, geranium పంట నుంచి వచ్చిన ఆయిల్కి మార్కెట్లో ఏ విధమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి, geranium పంట ఎన్ని సంవత్సరాల పంట, geranium పంట ఏ జాతికి సంబంధించిన పంట, మొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, ఎన్ని సంవత్సరాలకి మనం ఆయిల్ని ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటుంది, ఎలాంటి రకపు నీళ్ళకు అనుకూలంగా ఉంటుంది geranium పంట అనేటువంటి పూర్తి సమాచారం అయితే రైతు రామకృష్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రామకృష్ణారెడ్డి గారు, చెప్పండి, నార్మల్గా ఏ రైతైనా సరే పూల పంటలు, కూరగాయల పంటలు, ఈ గడ్డి గడ్డి జాతికి సంబంధించి రకరకాల పంటలు పండిస్తుంటారు.
నమస్తే అండి.
కానీ geranium పంట అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక కొత్త పంటగానే వినబడుతుంది. అసలు ఏంది geranium పంట గురించి మీరు ఫస్ట్ ఎక్కడ తెలుసుకురు, ఈ సాగు చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
అవును సార్, geranium పంట గురించి మనం ఫస్ట్ అక్కడ మహారాష్ట్రలో తెలుసుకున్నాము.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర ఉద్గిర్ సైడు, ఉద్గిరు, నాందేడు, మన నాసిక్ సైడు అక్కడ ఎక్కువ పండిస్తారు.
అక్కడ ఎక్కువ పండిస్తుంటారా?
యాక్చువల్లీ మన దేశం పంట కాదు ఇది, వేరే దేశం పంట. ఎస్హెచ్ కేల్కర్ అనే వాళ్ళు, అంటే వాళ్ళ కంపెనీ ఉంది, ఆయిల్ పర్చేజ్ చేసే కంపెనీ అది.
అచ్చా.
వాళ్ళు దీన్ని ఇక్కడ తీసుకొచ్చి మొత్తం మన రైతులకి బాగా పంటను మొక్కలు ఇచ్చేసి వాళ్ళు రైతులకు ప్రోత్సహించి రైతుల దగ్గర ఆయిల్ కొనుక్కోవడం అలాంటివి చేశారనుకోండి.
పంటని మొక్కలు ఇచ్చేసి ఆ సమాచారం తెలుసుకున్నారు అన్నట్టు మీరు మహారాష్ట్రలో తెలుసుకొని
తెలుసుకో అక్కడ మనం షిరిడీకి నాసిక్ సైడ్ టూర్ వెళ్ళింటిమి. వెళ్ళినప్పుడు ఇట్లా పోతుంటే పొలాలలో చూసి మొత్తం తెలుసుకొని చేసి తీసుకొచ్చి వేసాం మనం.
మీరు కూడా ప్రయత్నం చేసిరు అన్నట్టు. ఓకే, అంటే మీరేమంటారు అంటే ఆయిల్ని మీరు మార్కెటింగ్ అంటే ఆ కంపెనీ వాళ్ళు తీసుకుంటామని చెప్తున్నారు కదా అక్కడ ఉన్న రైతుల దగ్గర నుంచి, మరి మీ దగ్గర నుంచి కూడా ఆ కంపెనీ తీసుకుందనే ఆలోచనతో ఇల్లు ఈ పంటల సాగులోకి దిగారా?
తీసుకుంటామని వాళ్ళు చెప్పాకే సాగులోకి దిగాం.
అచ్చా, అంటే ఎట్లా ఈ ఫస్ట్ అసలు ఈ పంట పండించిన తర్వాత అంటే మీరే ఆయిల్ని ఉత్పత్తి చేసి డైరెక్ట్ కంపెనీకి ఇస్తారా, లేకపోతే పంట పండించిన తర్వాత మీరు వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆయిల్ తీసుకుంటారా?
లేదు లేదు, మనము పంట పండియాల మనమే, దాన్ని ఆయిల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, తయారు చేయాలి మనమే. తయారు చేసిన తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళి అమ్మేస్తే వాళ్ళు తీసేసుకుంటారు.
తీసుకుంటారు అన్నట్టు. ఖచ్చితంగా వాళ్ళు హామీ ఇచ్చారా, అంటే ఇన్ని సంవత్సరాల వరకు తీసుకుంటామని హామీ ఇచ్చారా?
ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఏం లేదు. ఇప్పుడు మన దగ్గర మనము సాధారణంగా పంటలు ఎట్లా పండించి మార్కెట్ ఎట్లా తీసుకెళ్ళి అమ్ముకుంటామో యాజ్ ఇది కూడా అంతే. మనం నూనెను ఉత్పత్తి పంట పండించి నూనె మిషన్లో ఉత్పత్తి చేసిన తయారు చేసిన తర్వాత తీసుకెళ్తే డైరెక్ట్ వాళ్ళు కానీ ఆయిల్ని చెక్ చేసేసి అట్లా తీసేసుకుంటారు, అమౌంట్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు. అసలు ఉందా మార్కెట్ ఉందా geranium ఆయిల్కి?
మార్కెటింగ్ చాలా కాస్ట్లీ ఉంది సార్, కాస్ట్లీ ఉంది, మార్కెటింగ్ డిమాండ్ ఉంది,
కాస్ట్లీ ఉందన్నట్టు. వంద మంది రైతులు వచ్చినా కానీ దీన్ని అమ్ముకునే శక్తి, వాళ్ళు కంపెనీ వాళ్ళు తీసుకునే శక్తి ఉందా geranium?
చాలా ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు మన దేశము ఈ ఆయిల్ని వచ్చేసి కొనుక్కుంటున్నది, అంటే ఇన్పుట్ చేసుకుంటున్నది, ఇన్పుట్ వేరే దేశాల నుండి మన దేశంకు ఇన్పుట్ చేసుకుంటున్నది తప్ప మన దేశం నుండి బయటికి ఎక్స్పోర్ట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు.
ఇంపోర్ట్ చేసుకుంటుంది వేరే దేశాల నుంచి. అచ్చా.
అంటే అంత ఆయిల్ మన దగ్గర లేదు కాబట్టి ఎంతమంది దేశం వాళ్ళు కొనే ఛాన్స్ ఉంది, తీసుకుంటారు.
ఓకే. అంటే ఇట్లా ఒక లీటర్ రైతు స్థాయిలో ఈ geranium పంట పండించిన తర్వాత ఆయిల్ని ఉత్పత్తి చేస్తే ఒక లీటర్ ఆయిల్కి ఎట్లా ఉంది మీరు బయట ఆ కంపెనీ వాళ్ళకి తీసుకుపోయి అమ్మితే?
ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి ten thousand six hundred seven hundred నడిచింది, seven hundred per litre
Ten thousand six hundred seven hundred రైతు స్థాయిలో పండించి ఆయిల్ తీసుకుపోయి ఆడ అమ్మితే.
ఆడమ్మితే
ఓకే, ఈ విధంగా ఆయిల్కి డిమాండ్ ఉందని అంటారు.
డిమాండ్ ఉంది. మళ్ళీ ఇది కూడా ఇంకోటి కూడా ఏంటంటే ఈ ఆయిల్ మనం సంవత్సరం కాదు పది సంవత్సరాలు కూడా మనం దీన్ని నిల్వ చేసుకోవచ్చు మన మన దగ్గర ఖరాబ్ అయ్యే ఛాన్స్ లేదు, మనకు పాడయ్యే అవకాశం లేదు.
ఓకే, ఇప్పుడు నిల్వ ఖరాబ్ ఏం కాదు. ఓకే, అసలు జే ఈ geranium oil గురించి ఈ విధంగా ఉంది మార్కెటింగ్. ఇప్పుడు సాగు గురించి తెలుసుకుందాం. అసలు మీరు geranium పంట ఎన్ని సంవత్సరాల కిందట స్టార్ట్ చేశారు?
మనం స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది సార్, వన్ ఇయర్ పైన అవుతుంది.
వన్ ఇయర్ వన్ ఇయర్ పైన అవుతుంది. అంటే వన్ ఇయర్ పైన అంటే అంటే మీరు పంట ఫస్ట్ పండించి డైరెక్ట్ ఫస్ట్ ఫస్ట్ మార్కెటింగ్ అంటే మీరే ఆయిల్ ఉత్పత్తి యూనిట్ పెట్టే ఆ పంటలోకి వచ్చిరా, లేకపోతే ఏంది అసలు అనుభవం ఉండాలి కదా పంట?
లేదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మనది ఇక్కడ ఫస్ట్ కాబట్టి దీనికి ఏంటంటే geranium పంట వేసిన మిషన్ ఉండాలి, లేకపోతే మిషన్ ఉన్నా పంట ఉండాలి. ఈ రెండు లేకుండా ఒకటి సెట్ అవ్వదు కాబట్టి
అచ్చా, అంటే పంట ఎవరైతే వండియాలనుకుంటారో ఖచ్చితంగా మిషన్ ఉండాలి.
మిషన్ వేయాల్సిందే. లేకపోతే దీన్ని ఓన్లీ పంట పండించి మనం ఆయిల్ ఉత్పత్తి చేయాలంటే కాదు
వేరే దగ్గర కంపెనీకి ఇస్తే అది సెట్ కాదన్నట్టు
కాదు కాదు కాదు. కాబట్టి మనమే ఆ పంట పెట్టాము, పంట పెట్టినాక టూ త్రీ మంత్స్కి పంట మనకు starting four four and five మంత్స్లో వచ్చేస్తుంది ఫస్ట్ క్రాప్ నర్సరీ పెట్టిన తర్వాత. ఆ లోపు మనం మిషనరీ కూడా మొత్తం సెట్ చేసుకుని మన దగ్గరనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకున్నాం.
చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ పంట పెడితే మాత్రం ఆయిల్ వేసే మిషన్ ఉండాలి.
మిషనరీ ఉండాల్సిందే ఉండాల్సిందే కాదు కాదు.
ఉత్తమ పంట పెడితే అంటే రైతుకు సెట్ కాదు. ఓకే, ఇప్పుడు మీరు ఒక సంవత్సరం కిందట పెంటించారని చెప్తున్నారు కదా, ఎట్లా మనకి ఫస్ట్ ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇవి పూణే నుంచి.
ఈ మొక్కలు మనం పూనా నుండి తెచ్చుకున్నాం సార్, పూనా నుంచి నర్సరీలో
నర్సరీలు ఉంటాయా? వచ్చాయి. ఇలా ఉన్న వెరైటీస్ ఉంటాయా geranium మొక్కలలో?
వెరైటీస్ ఏం లేవు, మదర్ స్టెమ్ నుంచి తీసుకొని పెడతారు.
ఒకటే
ఇక అది ఎవరు కూడా మనం తయారు చేసి పెట్టవచ్చు. ఇది కూడా
ఇట్లా స్టేకింగ్ మొక్కనా అంటే మొక్క ఇరిసి పెట్టిన వస్తుందా, లేకపోతే ఏంది ఇది వేరు వ్యవస్థ కంపల్సరీ
మన మొక్క వచ్చేసి మనకు ఇది చెట్టు వచ్చిన తర్వాత మదర్ స్టెమ్ అని ఒకటి ఉంటుంది. ఆ మదర్ స్టెమ్ను తీసుకొని మనం కోకాపేటలో పెట్టేసి నార్మల్గా దాన్ని thirty five to thirty five to forty days forty forty five days treat చేస్తే మనకు నర్సరీ తయారవుతుంది.
పెట్టుకోవచ్చు? వేర్లు వచ్చి నర్సరీ రైతు స్థాయిలో కూడా మొక్కలు చేసుకోవచ్చు అన్నట్టు,
వేరు కింద రూట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం కూడా చేస్తున్నాం మొక్కలు ఆల్రెడీ.
అట్లా కూడా చేస్తున్నారు అన్నట్టు. అంటే మీరు మొత్తానికి ఒక మొక్క ఎంత పెట్టి తెచ్చుకు తెచ్చుకున్నప్పుడు దీని రేట్
అప్పుడు మనకు వచ్చేసి ఆడ six and half to seven rupees పడ్డది. విత్ ట్రాన్స్పోర్ట్తో ఇక్కడికి వచ్చే వరకు ఎయిట్ రూపీస్ పడ్డది, ఒక మొక్క పడ్డది.
ఎయిట్ రూపీస్ ఒక మొక్క పెట్టేసి. ఫస్ట్ స్టార్టింగ్ మన ఈ geranium పంట ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ మనకి వచ్చేసి?
ఇప్పుడు మన దగ్గర ట్వెల్వ్ ఎకర్స్ ఉంది సార్, పన్నెండు ఎకరాలు పన్నెండు ఎకరాలతో స్టార్ట్ చేసాం మనం.
పన్నెండు ఎకరాలు స్టార్ట్ చేస్తే పన్నెండు ఎకరాలు చేసి ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడుతుంటాయి?
ఒక ఎకరాకు వచ్చేసి పదివేలు పడతాయి మొక్కలు.
ఒక ఎకరాకి పదివేల మొక్కలు. ఎంతెంత దూరంలో నాటుకోవాలి మనకి మొక్కలు పెట్టుకునేటప్పుడు?
ఇట్లా సాల్ టు సాలు నాలుగు ఫీట్లు, Plant to plant feet ఫీటున్నర, మొక్క మొక్క నాలుగు నాలుగున్నర, పదివేల మొక్కలు పడతాయి
సాలుకు సాలు feet ఫీటున్నర, మొక్కకు మొక్కకు, సాలుకు సాలుకు నాలుగు ఫీట్లు ఇట్లా పెట్టుకుంటే ఒక ఎకరాకి పదివేల మొక్కలు. ఈ విధంగా మీరు పన్నెండు ఎకరాల సాగు చేసారు అన్నట్టు.
సాగు చేసేసి.
ఓకే, పెట్టిన తర్వాత మొక్కలు పెట్టారు కదా, ఎంత మొక్కలు తెచ్చుకుంటారు? తెచ్చుకున్నప్పుడు ఎంత మొక్క సైజు
మనకు మొక్క వచ్చేసి వాళ్ళు నర్సరీలో మినిమం కింద ఎయిర్ వ్యవస్థ డెవలప్ అయిన తర్వాత వాళ్ళు మనకు మొక్క ఇస్తారు. మినిమం మనకు ఎయిర్ వ్యవస్థ డెవలప్ కావాలంటే forty forty five days to fifty days పక్కా పడుతుంది. ఆ టైంలో మొక్క మనకి ఇచ్చేస్తారు. మనం తెచ్చినాక కూడా ఒక ఫైవ్ టెన్ డేస్ అటు ఇటు సెట్ చేసి పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అన్నట్టు. మొక్క నిలుస్తుంది అన్నట్టు రైతు దగ్గర.
తెలుస్తుంది.
మనకి పెట్టినాక ఫస్ట్ మనం ఆయిల్కి కట్ చేయాలంటే ఎన్ని నెలల వరకు వెయిట్ చేయాలి రైతు?
మినిమం నాలుగు నాలుగున్నర నెలలు, four four and half months
ఖచ్చితంగా మొక్క పెట్టిన తర్వాత four and half to five months వరకు ఆగాలి.
five months అంటే ఫస్ట్ మొక్క మనం పెట్టినప్పుడు four and half to five months పడుతుంది. ఒకసారి కటింగ్ అయిన తర్వాత మీకు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఆటోమేటిక్ వచ్చేస్తుంటుంది.
ఆహా, ఫస్ట్ కటింగ్కి మాత్రం ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఆగాలి.
ఆగాలి,
తర్వాత ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మన కటింగ్ స్టార్ట్.
హార్వెస్టింగ్ వస్తుంటుంది.
ఓకే, అంటే మొక్క హైట్ పెరిగినాక మనం స్టార్ట్ చేసుకోవాలన్నట్టు.
స్టార్ట్ చేసుకోవాలి.
అంటే సైడ్కి వెళ్ళి మళ్ళీ కత్తిరింపు ఎట్లా ఎట్లా చేసుకోవాలి?
కా కొడవలతో కోయడం కానీ లేకపోతే సిజర్స్తో కట్ చేయడం కానీ చేసుకుంటే మళ్ళీ సైడ్కి నుంచి దానికి పిల్లలు పిలకలు పుట్టి బ్రాంచెస్.
మళ్ళీ పిలకలు వస్తాయన్నట్టు. సైడ్కి వెళ్ళి బ్రాంచెస్ మాత్రం కట్ చేసుకోవాలన్నట్టు. కట్ చేసిన తర్వాత ఏంది అంటే ఆయిల్ ఉత్పత్తికి ఏ విధంగా అంటే ఆకులు మళ్ళీ
ఆయిల్ ఆయిల్ ఇప్పుడు మనం పురకను కట్ చేసిన తర్వాత చక్కగా తీసుకెళ్ళి దీన్ని బాయిలర్ వేస్తాం. అక్కడ పచ్చాకును తీసుకెళ్ళి బాయిలర్ వేసేస్తాం.
బాయిలర్ డైరెక్ట్ పచ్చాకుని
వేసేస్తే దానికి ఒక one forty one fifty degrees వరకు టెంపరేచర్ ఫామ్ చేసి three three and half K G steam form చేసి స్లో దానికి ఒక లెవెల్లో మెయింటైన్ చేసుకుంటే స్టీమ్ వదిలితే మనకు ఆవిరి రూపంలోనే ఇది మొత్తం బాయిలింగ్ అయిపోతుంది.
అంటే ఈ ఆకు లోపల ఆ టెంపరేచర్కి మరిగి అందులోంచి వచ్చే సెగతోటి మనకి ఆయిల్ ఉత్పత్తి, అంతేగాని క్రషింగ్ తోటి ఏం కాదు.
మరి ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. క్రషింగ్తో కాదు, మనకు ఏదో ఇది ఉడకడం వల్ల దీనికి వచ్చిన ఆకు పసరుతో కాదు, ఆకు పైన సన్నటిది లేయర్ ఉంటుంది, ఆయిల్ లేయర్ ఉంటుంది.
ఆహాహా,
ఇప్పుడు మనం ఒక బకెట్ వాటర్లో ఒక డ్రాప్ ఆయిల్ వేస్తే పైన ఎలాంటి వాటర్ లేయర్ ఆయిల్ లేయర్ పడుతుందో సేమ్ ఈ దీనిపైన ఒకటి ఆకు పైన సన్నం ఆయిల్ లేయర్ అనేది ఉంటుంది.
అచ్చా అచ్చా
మనం ఆ స్టీమ్ వదలడం వల్ల ఆయిల్ లేయర్ అనేది పైన
అచ్చా, అది ఫామ్ లాగా అవుతుంది అన్నట్టు.
వాటర్ బబుల్స్ లాగా ఫామ్ అయ్యి ఒక దాంట్లోకి వచ్చి వాటర్ ప్లస్ ఆయిల్ ఒక దాంట్లో పడ్డ తర్వాత వాటర్ సపరేటర్ ఆయిల్ సపరేటర్ ఉంటుంది ఒకటి, అందులో ఉండే ఆయిల్ ఒక సైడ్ వస్తుంది, వాటర్ ఒక సైడ్ అవుతుంది.
ఈ విధంగా మనకి మొక్క ఉపయోగపడుతున్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఈ పన్నెండు ఎకరాలు వేసుకున్నారు కదా, అంటే ఆయిల్ ఉత్పత్తి ఎంత ఎంత దిగుబడి వస్తుంది? అంటే ఒక ఎకరాకి ఈ గడ్డి అంటే నాలుగు నెలల తర్వాత ఎంత దిగుబడి వస్తుంది? కొమ్మలు కత్తిరించుకుంటే ఎంత ఆయిల్ ఉత్పత్తి అవుతుంది? ఎట్లా ఏ విధంగా ఉంటుంది నిష్పత్తి?
ఇది కూడా సామాన్య పంటలాగానే మనం ఎట్లా అయితే పెట్టుబడి ఎంత మంచిగా పెట్టి ఎంత కష్టపడితే వేరే పంటలు ఎట్లా వస్తాయో ఇది కానీ అంతే ఉంది. దీనికి ఎంత చేస్తే అంత వస్తుంది. మనకు ఫస్ట్ వచ్చేసి ఓ ఎయిట్ టు నైన్ లీటర్స్ వచ్చేది యావరేజ్గా ఫర్ ఎకర్కు.
అంటే పన్నెండు ఎకరాలక
పన్నెండు ఎకరా ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది నుంచి పది ఎనిమిది తొమ్మిది లీటర్లు వచ్చేది, తొమ్మిది లీటర్లు వచ్చేది.
ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు అంటే.
రెండోసారి కటింగ్కు మనకు యావరేజ్గా పదకొండు నుంచి పన్నెండు లీటర్లు వచ్చేది. మూడోసారి కటింగ్కు మళ్ళీ పది పదకొండు వచ్చేది.
అచ్చా, ఇప్పుడు ఎన్ని కటింగ్స్ తీసారు ఇప్పటివరకు మీరు?
ఇప్పుడు మనకు మూడు అయిపోయింది, ఫోర్త్ రన్నింగ్. ఇప్పుడు ఫోర్త్ రన్నింగ్ మూడు కటింగ్లు అయిపోయింది,
ఫోర్త్ రన్నింగ్లో ఉందంట, మూడు కటింగ్లు తీసిరు అన్నట్టు. అంటే ఒక ఎకరా నుంచి మనకి దాదాపు ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి పదకొండు లీటర్ల వరకే వచ్చింది అన్నట్టు ఇప్పటివరకు.
పదకొండు లీటర్ల వరకు వచ్చింది మన దగ్గర. అక్కడ మహారాష్ట్రలో మీకు పద్నాలుగు పదిహేను లీటర్లు వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి.
దాఖలాలు కూడా ఉన్నాయి. ఓకే. ఇప్పుడు మీరు ఇది మీరు అన్నట్టుగా ఆయిల్ ఉత్పత్తి తీస్తారు అంటే ఒక ఎకరాకి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల ఆయిల్ వస్తుంటారు కదా, అంటే ఎంత గడ్డి తీసుకుపోయి ఎన్ని ఎన్ని క్వింటాల్ లేదా ఎన్ని టన్నుల గడ్డి అల్ల వేస్తే మనకు
ఒక టన్నుకు వచ్చేసి ఒక లీటర్ వచ్చేస్తుంది, ఒక లీటర్ వస్తుంది, ఒక లీటర్ వస్తుంది, లేకపోతే ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది.
ఒక టన్ను గడ్డి తీసుకుపోయి అందులో వేస్తే ఒక లీటర్ వస్తుంది.
ఆయిల్ మన గడ్డి నాణ్యత ఎంత మంచిగా ఉంటే ఆయిల్ అనేది మనకు అంత ఎక్కువ వస్తుంది.
ఓకే. అంటే నార్మల్గా మనము ఇప్పుడు గడ్డిని కోసినట్టే కోసేసి అందులో వేయాలి అంతే.
అంతే అంతే, ఏం లేదు, ఏం లేదు, కొమ్మలతో సహా తీసుకొని వేయడం అంతే.
మళ్ళీ దీన్ని తీసుకుపోయి క్లీనింగ్ చేసి ఆకులని ఆకుల కాడ గిల్లి అట్లా ఏం లేదు, కొమ్మలు కొమ్మలు తీసుకుపోయి. ఓకే. మీ ఆయిల్గా అందులో కెపాసిటీ ఎట్లుంటుంది? ఒకటేసారి ఎంత వేయచ్చు, ఎంత గడ్డి తీసుకుపోయచ్చు?
ఒక టన్. ఇప్పుడు ఆయిల్ మన మిషన్ వచ్చేసి అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒకటి హాఫ్ టన్ మిషన్ ఉంటుంది, వన్ టన్ మిషన్ ఉంది, టూ టన్ ఉంది, త్రీ టన్ ఉంది, ఫోర్ టన్. అంటే మన కెపబుల్ని బట్టి మనం పెట్టుకోవచ్చు.
అచ్చా,
ఇప్పుడు మన దగ్గర ఉన్న మిషన్ వచ్చేసి one ton capable machine.
one ton Capacity అన్నట్టు. నార్మల్గా అయితే ఇప్పుడు మీకు ఎంత దిగుబడి వచ్చింది ఫస్ట్ ఫస్ట్ కటింగ్ ఒక ఎకరా?
ఇప్పటికి ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది టన్నులు వచ్చింది. ఏడు నుంచి ఎనిమిది టన్నులు తొమ్మిది టన్నుల వరకు, ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది లీటర్ల ఆయిల్ కూడా వచ్చింది.
అచ్చా, అంటే ఏడు ఎనిమిది టన్నుల దిగుబడి వచ్చింది కాబట్టి టన్నుకి ఒక లీటర్ చొప్పున మీకు ఏడెనిమిది ఎనిమిది లీటర్ల నుంచి పదకొండు లీటర్ల వరకు ఆయిల్ వచ్చింది అన్నట్టు.
ఆయిల్ వచ్చింది, ఆయిల్ వచ్చింది.
ఓకే. ఇప్పుడు సాగు విధానంలో చూసుకున్నట్టయితే ఈ మరి geranium ఎలాంటి రకపు నేలకు అనుకూలంగా ఉంటుంది? మీది ఏ నేల?
మనది వచ్చేసి నల్లరేగడి భూములు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ మట్టి స్వభావం కలిగిన ప్రతి ఒక్క భూమికి అనుకూలమే. కాకపోతే ఏంటంటే వర్షం పడ్డప్పుడు వర్షము ఫ్లో అన్న కావాలా, ఒక సైడ్ వెళ్ళిపోవాలి, లేకపోతే కింద భూమి పీల్చుకునే స్వభావం అని ఉండాలి.
ఆహా,
నిలబడ్డది అన్నది అనుకోండి, ఏరుకులు తెగులు వచ్చి చెట్టు చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది.
చెట్టు చచ్చిపోతుంది. అంటే నీరు నిల్వని ఎలాంటి భూములైనా సరే అనుకూలం.
అనుకూలం మనకు యాజ్ it మిర్చి, పత్తి ఈ ఎలాంటి భూములలో అయితే ఇది కూడా అలాంటి భూములలో ఏదైతే చేసుకోవచ్చు.
ఓకే. ఈ మీరు మొక్క పెట్టుకున్నాక తర్వాత మీరు ఆ మూడు నాలుగు నెలల వరకు పెంచుకోవాలి ఫస్ట్ కటింగ్ అని చెప్తారు కదా. ఈ మధ్య కాలంలో దీంట్లో ఏమైనా తెగులు చీడపీడలు ఆశిస్తాయి ఈ పంటకి?
చీడపీడలు ఏం లేవు. మనది ఏంటంటే మనం సామాన్యంగా సూపర్ నెప్పర్ మనం బలర పశువులకి వేసే గడ్డి ఏదైతే పెంచుకుంటామో సేమ్ ఇది కూడా అదే టైపు.
అవునా? అవును అవును.
దీనికి బలం వేయడము, డ్రిప్లో డ్రిప్లో మందులు వదులుకోవడము, థర్టీన్ ఫోర్టీన్ థర్టీన్ కానీ థర్టీన్ ఫోర్ ఇట్లా ఏదైనా డ్రిప్లో మందులు వదులుకోవడం, ఫర్టిగేషన్ చేసుకోవడం, ఎరువులు వేసుకోవడం, పెంచుకోవడం అంతే. దీనికి ఎలాంటి చీడపీడలు లేవు, ఎలాంటి పశువులు తినాయి, ఎలాంటి మేకలు తినాయి, గోదలు తినాయి, బర్రెలు తినాయి, ఏం తినవు దీనికి, తినవు అసలు.
ఏం తినవు అన్నట్టు ఇది ఓన్లీ ఆయిల్ ఉత్పత్తి. మనం గడ్డి పెంచుకున్నట్టే పెంచుకోవాలి అంతే.
అంతే ఇక.
వేరే గడ్డి అయినా ఆవులు పశువులు తింటే కానీ ఇది ఏం తినదు.
ఇది తినవు తినవు
ఓకే. రోగాలు రావు, పురుగులు రావు, ఏం రావు.
ఏం రావు.
ఖాళీ మనం డ్రిప్ ద్వారా ఎరువులు వేసుకోవాలన్నట్టు,
ఎరువు అంటే అది కూడా డ్రిప్ల ద్వారా ఎరువులు, ఎందుకంటే అది మనకు ఎంత ఎరువులు ఇస్తే అంత గ్రో గ్రోత్ వస్తుంది.
గ్రోత్ వస్తుంది అన్నట్టు,
ఎంత తొందరగా గ్రోత్ వస్తుంది అంత మనకు ఆయిల్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఓకే. ఇప్పుడు మీరు పెట్టినారు సంవత్సరంన్నరకెళ్ళి కూడా పండిస్తున్నామని చెప్పారు కదా. ఒక మొక్క మనం ఫస్ట్ ఒక భూమిలో పెట్టుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాల పంట, ఎన్ని సంవత్సరాలకు పెంచుకోవచ్చు దీన్ని?
మూడు సంవత్సరాలు పెంచుకోవచ్చు.
మూడు సంవత్సరాలు పెంచుకోవచ్చు. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్తగా
కొత్తది వేసుకోవాలి ఇక దాన్ని అప్పటి వరకు దాన్ని మొత్తం ఇది వీక్ అయిపోతుంది కాబట్టి మొక్క వేరే తీసుకోవాలి మనం.
వేరే తీసుకోవాలన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఇంత కొత్త పంట నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరే అనుకుంటా మొదటి రైతు.
మనది ఫస్ట్.
మరి ఈ పంటను చూస్తున్నప్పుడు చుట్టుపక్కల రైతులైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఏమంటారు, ఈ పంట పైన ఏ విధంగా స్పందిస్తారు?
దీనికి ఏంటంటే ఇప్పుడు చిన్నగా సామాన్య రైతులు వేయాలంటే ఇబ్బంది ఉంది. ఎందుకంటే మిషన్తో కూడుకున్నది, అమౌంట్ ఖర్చుతో కూడుకున్నది, వాళ్ళు వేయడానికి అంత ఇదేం లేదు. కానీ పెద్ద రైతులు ఆల్మోస్ట్ ఆల్ మా దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఇప్పుడు తీసుకెళ్ళి మన ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై ఐదు ముప్పై మంది వేసారు ఇప్పుడు ఆల్రెడీ, వేసారు ఆల్రెడీ.
రైతులు వేస్తున్నారంట ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా ఎవరైనా రైతులు వచ్చారనుకో, ఈ మీరు అన్నట్టు వన్ టెన్ కెపాసిటీ తోటి కూడుకున్నటువంటి ఆ మిషన్ని అదేవిధంగా ఇది ఒక ఐదు ఎకరాలకు ఒక ఎకరాకు లేదా ఒక ఎకరాకు సాగు చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది?
మనకు మిషన్ వచ్చేసి హాఫ్ టన్ మిషన్ ఉంది. హాఫ్ టన్ మిషన్ వచ్చేసి నైన్ టు టెన్ ల్యాక్స్ అవుతుంది, పది లక్షలు అవుతుంది.
తొమ్మిది నుంచి పది లక్షలు.
మనకు వన్ టన్ మిషన్ వచ్చేసి ఎయిటీన్ టు నైన్టీన్ ల్యాక్స్ అవుతుంది.
అచ్చా, మిషన్కే దాదాపు ఒక పది పదిహేను లక్షల ఖర్చు అవుతుంది అన్నట్టు.
మనకు ఇది geranium సా ఫార్మింగ్కి వచ్చేసి సాగు చేయడానికి డ్రిప్ ఉండింటే లక్ష రూపాయలు, డ్రిప్ లేకపోతే వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది. దానికి పెట్టడానికి బెడ్ రేజింగ్కు, ఎరువులకు, కలుపులకి, వాటికి వీటికి నీకు ఒక కటింగ్ వరకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది.
మొత్తానికైతే బోధ పద్ధతిలో పెట్టుకునేది మొత్తం.
బోధ పద్ధతిలో పెట్టుకున్నాం.
ఓకే, ఇప్పుడు మరి ఈ జెరేనియంకి మార్కెట్లో కూడా డిమాండ్ ఉందంటారు కదా, దేనికి ఉపయోగిస్తారు geranium ఆయిల్ని?
ఈ ఆయిల్ వచ్చేసి మనకి soaps, shampoos, cosmetics, body massage oil, herbal hair మన హెయిర్ ఆయిల్స్కి, మెడిసిన్ వచ్చేసి మనకు ఆయింట్మెంట్స్కి చాలా రకాలు యూజ్ చేస్తాం.
అచ్చా, ఔషధ గుణాలు అన్నట్టు ఇందులో ఔషధ గుణాలకు సంబంధించిన ఆయిల్ ఇది. ఓకే, మరి ఈ geranium పండిస్తారు మీరు, మధ్యలో కూడా బొప్పాయి తోట పెట్టారు, ఎందుకు అసలు బొప్పాయి ఎందుకు పెట్టుకున్నారు? మళ్ళీ ఈ పంట అనేది మీకు మంచి లాభాలు ఉన్నాయి కదా దీంట్లోనే.
బొప్పాయి ఎందుకు పెట్టామంటే మన ఎండాకాలంలో thirty five forty degrees temperature పోతుంది కాబట్టి ఇది మనకు టెంపరేచర్ ఎక్కువైతే ఆయిల్ అనేది తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి షెడ్ నెట్ లాగా వర్క్ చేస్తా అని చెప్పి ఇరవై ఫీట్లు ఇట్లా పదిహేను ఫీట్లు ఇట్లా వెడల్పుతో మనం బొప్పాయి పెట్టుకున్నాం.
అచ్చా, ఓకే. బొప్పాయి పెట్టుకున్నారు. ఏం వెరైటీ పెట్టారు బొప్పాయి?
Fifteen number variety, number fifteen.
Number fifteen. Number fifteen బొప్పాయిని ఈ పంట పైన షేడ్ వాడాలనే ఆలోచనతోటి ఉష్ణోగ్రత ఎక్కువ ఉండకుండా మీరు ఇట్లా షేడ్ లాగా బొప్పాయి వేసుకోరు అన్నట్టు. ఓకే, రైతులు కూడా ఎవరైనా పెడితే కూడా ఇది ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు.
అడ్వా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ఈ రైతు రామకృష్ణారెడ్డి గారు సాగు చేసినట్టు geranium సాగు పంట యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఒక ఎకరాకి ఖచ్చితంగా దీన్ని సాగు చేసుకోవాలంటే మొక్కలకే దాదాపు మొక్కలు డ్రిప్పుకి వచ్చేసి దాదాపు లక్ష యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుందని చెప్తున్నారు. కానీ geranium సాగు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్ మాత్రం ఏర్పాటు చేసుకోవాలి. హాఫ్ టన్ కెపాసిటీతో కూడుకున్నటువంటి ఆ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్కే దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు అయితే, వన్ టన్ కెపాసిటీ అయితే పద్దెనిమిది లక్షల పైన అవుతుందని చెప్తున్నారు. కాబట్టి చిన్న చిన్న సన్నకారు రైతులు ఈ geranium సాగు రావాలంటే కొంచెం ఇబ్బందితో కూడుకున్నటువంటిదే. కానీ పెద్ద రైతులు మాత్రం దీన్ని సాగు చేసుకున్నట్టయితే మార్కెట్లో మాత్రం geranium పంటకి దాని నుంచి వచ్చినటువంటి ఆయిల్కి మాత్రం డిమాండ్ ఉందని చెప్తున్నారు. మార్కెట్లో కూడా ఈ ఆయిల్ని తీసుకుపోయి కంపెనీకి ఇచ్చినప్పుడు కూడా కంపెనీ కూడా ఒక కేజీ ఆయిల్కి దాదాపుగా పదివేల ఆరు వందల రూపాయలు ప్రజెంట్ ఇస్తుందని చెప్తున్నారు. మరి ఇది ఇక్కడ ఈ సంగారెడ్డి జిల్లాలో రామకృష్ణారెడ్డి గారు సాగు చేసినట్టు geranium సాగు యొక్క ఈ పంట అనుభవాలు. ఈ వీడియోలో మీరు geranium పంట యొక్క సాగు అనుభవాలు తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఈ geranium oil పాయింట్ ఏ విధంగా ఉంటుందో వాటి యొక్క సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.